Hello all, welcome to ఐరోవెన్ kitchen vlog. So ఈరోజు మన కిచెన్లో రెసిపీ mirchibajjilu. Mirchibajjilu మ్యాక్సిమం అందరూ లైక్ చేస్తారు. ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటుంది కదా. సో అలా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అయ్యాయి కదా, సో మీ పిల్లలకు కూడా చేసి పెట్టవచ్చు. సో దానికోసమని ముందుగా నేను టెన్ మిర్చీలు అయితే తీసుకున్నాను. మంచిగా కడుక్కొని ఒక పక్కన పెట్టుకున్నాను. సో బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో ఒక బౌల్ తీసుకొని అందులో నేను మూడు కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ దాంట్లోకి రెండు మూడు స్పూన్ల బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి తీసుకోవడం వలన బజ్జీలు కొంచెం క్రిస్పీగా ఉంటాయి. సో ఎక్కువసేపు వరకు క్రిస్పీగా ఉంటాయి కాబట్టి సో టూ త్రీ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను. అండ్ మనకు ఓమా కూడా తీసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా. సో ఫ్లేవర్ ఓమా అనేది నేను కొంచెం నలుపుకొని అందులో వేసుకున్నాను. అండ్ కొద్దిగా వంట సోడా కూడా వేసుకున్నాను. అండ్ దాంట్లోకి కొంచెం వేడి చేసిన నూనె కూడా తీసుకున్నాను. సో ఇది వేడి ఆయిల్ తీసుకోవడం వల్ల బజ్జీలు పొంగినట్టుగా మంచిగా క్రిస్పీగా ఉంటాయి. సో అందుకోసమని వేడి చేసి ఆయిల్ తీసుకున్నాను. అండ్ దాన్ని అంతా కలుపుకోవాలి. అండ్ అందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సో బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం థిక్గా ఉండాలి. సో బజ్జీ వేసేలాగా ఉండాలి, మరీ జారిపోయేలాగా కాకుండా మంచిగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకుందాం అది. సో చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి బ్యాటర్. సో అలా ఉంటే బాగొస్తాయి. అండ్ నెక్స్ట్ మిక్సీ జార్లోకి నేను కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము తీసుకొని సో పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. సో అది ఎందుకంటే మిర్చిలోకి మనం స్టఫ్ కోసమని. సో అది పౌడర్లో నేను కొంచెం చింతపండు పేస్ట్ కూడా యాడ్ చేశాను, కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. సో అదంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న మిర్చిలో మన లోపల గింజలు అనేవి తీసేసి సో అందులోకి స్టఫ్ అనేది ఫిల్ చేసుకోవాలి. అలా పెట్టుకోవడం వలన మనకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, పుల్ల పుల్లగా. సో కారం కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి బాగుంటుంది టేస్ట్. సో అలా అప్లై చేసుకోవాలి అన్నిటికీ. సో mirchibajjilu అంటే నార్మల్గా అందరూ లైక్ చేస్తారు. సో ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటాను. స్నాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. అండ్ నేను ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేడవుతుంది. ముందు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్ అనేది సో మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని సో ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకొని సో వన్ బై వన్ మిర్చీలు అనేవి తీసుకొని అలా వేసుకోవడమే. మనం నార్మల్ కట్ చేసిన ప్లేస్లో మిర్చిని అలా పట్టుకొని అయినా వేసుకోవచ్చు. అలా లేదు అనుకుంటే సో మొత్తం డిప్ చేయాలి అనుకుంటే ఒక గ్లాస్లో శనగపిండి వేసుకొని సో గ్లాస్ ఫుల్ వరకు వేసుకొని సో ఆ కాడలు పట్టుకొని అలా ముంచుకుంటూ అలాగైనా వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా వేసాను. కొద్దిసేపు అయ్యాక మళ్ళీ ఒక సైడ్కి మనం టర్న్ చేసుకోవాలి. సో అవి గోల్డెన్ రెడ్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసుకోవచ్చు.
చూడండి, మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఆ కలర్లోకి వచ్చాక నేనైతే తీసుకుంటున్నాను. అన్ని ప్లేట్లోకి తీసుకున్నాక సో మిగిలిన కొన్ని బజ్జీలు కూడా వేసేసుకుందాము. సో అవన్నీ వేసుకున్న తర్వాత అండ్ ఇందులోకి కావాలనుకుంటే మనకు వేయించిన పల్లీలు అండ్ ఆనియన్, టమాటో, కొత్తిమీర, కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని సో అవన్నీ మిక్స్ చేసుకొని ఆ స్టఫ్ అంతాను ఈ బజ్జీలో కట్ చేసిన ఏదైతే ఉందో సో అందులో మనం స్టఫ్ చేసుకొని అలా కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గా రైనీ సీజన్లో బజ్జీలు ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా. సో మనం తినాలనుకుంటే మనం ఎప్పుడైనా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట కూడా మనం కొనుక్కొనడం అవసరం లేదు. సో శనగపిండి, మిర్చీలు ఉంటే సరిపోతుంది, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈజీ రెసిపీ కాబట్టి. అండ్ రైస్ ఫ్లోర్ లేకుండా కూడా చేసుకోవచ్చు, బట్ కొంచెం క్రిస్పీనెస్ తగ్గుతుంది కాబట్టి కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే మొత్తం అన్ని బజ్జీలు వేసుకున్నాను అండ్ టిష్యూ ప్లే ప్లేట్లోకి తీసుకున్నాను. ఫైనల్గా ఈజీగా మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి and please subscribe my channel. Thank you for watching.